హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. దానికోసమే ప్రిపరేషన్స్ చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ పొట్టు మినపప్పు నానబెట్టేసుకోండి. ఒక కప్పు మినపప్పుకి టూ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకోండి. అవి మొత్తం నానబెట్టేసుకోండి. మీరు గుండ్లు తీసుకుంటేనేమో అవి తొందరగా నానిపోతాయి, ఒక టూ త్రీ అవర్స్ సరిపోతుంది. నేను పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను కాబట్టి ఒక ఫైవ్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ నానబెట్టుకోండి. అవి బాగా నానిన తర్వాతకి మిక్సీ పట్టేసుకొని ఆ పిండిని రవ్వలో వేసి మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఉంచేసుకుంటే మార్నింగ్ లోపు ఇలా పిండి పులుస్తుంది. చూసారుగా ఎంత బాగా పులిసిందో. మొత్తం ఒకసారి కలిపేసుకొని పిండి ఎంత మంచిగా పులిస్తే మనకి ఇడ్లీ అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపి అది పక్కన పెట్టేసుకోండి. మన ఇడ్లీ వేసుకునే ప్లేట్స్లో కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాతకి ఆ ప్లేట్స్లో మన ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకోవాలి. అలాగే దీని ముందు దీనికి ముందు ఇడ్లీ పాత్ర స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఉంచేయాలి. మనం ఇది ఈ ప్రిపరేషన్ చేసేలోపు ఆ వాటర్ హీట్ అవుతుంది. అలాగే అన్నిట్లో ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాతకి మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో ఈ ప్లేట్స్ తీసే తీసుకొని వెళ్ళి పెట్టేసుకుందాం. ఇవి అందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని, ఇంతకుముందు సిమ్లో పెట్టాను కదా, ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. అది అలా ఉడుకుతుంటుంది. మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకొని అందులోనే పల్లీలు వేసేసుకుంటున్నాం. చట్నీని చాలా రకాలుగా చేసుకుంటారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. అంటే టైంని బట్టి చేస్తాను, లేకపోతే టైం లేదు తొందరగా కావాలి అనుకుంటే ఇలా చేస్తాను, లేదంటే పల్లీలు వేయించేసి సపరేట్గా మిర్చి వేయించేసి చేస్తాను. ఇలా చేసేసిన దాంట్లో వెల్లుల్లి వేసేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసేసుకొని మొత్తం అవంతా మగ్ ఉడకనివ్వాలి, అదే వేగనివ్వాలి. మా ఇంట్లో కొత్తిమీర కరివేపాకు సపరేట్గా వేస్తే అవన్నీ తీసి పక్కన పెడతారు. నేను ఇలా చట్నీలో వేసే దాన్ని మొత్తం మంచిగా మగ్గించి చట్నీ పట్టేస్తాను, మిక్సీ పట్టేస్తాను. అవన్నీ మగ్గిన తర్వాతకి మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్నవన్నీ దాంట్లో వేసేసుకుందాం. దాంట్లో అన్నీ వేసేసుకున్న తర్వాతకి కొంచెం జీలకర్ర వేసేసుకుందాం.
జీలకర్ర వేసేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. అది గ్రైండ్ చేసుకున్న తర్వాతకి మనం చట్నీ తాలింపు కోసం గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపు గింజలు వేసేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అవి కొంచెం చిటపట్లాడాక అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అది మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను కొంచెం వేస్తాను. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని గిన్నెలో వేసేసుకుందాం. చట్నీ చిక్కగా కావాలి అనుకుని వాళ్ళకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం పలచగానే తింటాము అనుకునే వాళ్ళకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం పలచగానే తింటాం కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. మనం ఈ చట్నీ ప్రిపేర్ చేసుకునేంతలో మనకి ఇడ్లీ కూడా ఉడికిపోతుంది. మూత తీసేసి మనం ఇడ్లీ మీద ఇట్లా ప్రెస్ చేస్తే మన చేతికి అతుక్కోకుండా ఉంటే మన ఇడ్లీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని మన ప్లేట్లో పెట్టేసుకొని పల్లి చట్నీతో తినేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఓకే బాయ్.